అనకాపల్లి జిల్లా జోనల్ కార్యాలయంలో అసలు ఏం జరుగుతుంది? తొమ్మిదవ వార్డు సచివాలయంలో విధులు నిర్వహిస్తున్న నూకరాజు మరణానికి కారకులు ఎవరై ఉంటారు? దీనిపై మండిపడుతున్న సహచర ఉద్యోగులు, దీని వెనుక ఎవరి హస్తం దాగుంది? ఎప్పటికైనా నిజ నిజాలు బయటకు వస్తాయా లేక దాగుడు మూతలు ఆడుతాయా? హత్యకు కారకులైన దోషులను విడిచిపెట్టే ప్రసక్తే లేదంటున్న సహచర ఉద్యోగులు, మాకు న్యాయం జరిగే వరకు ఈ చర్యలు ఇలాగే కొనసాగుతాయి. మరిన్ని వివరాలు వారి మాటల్లో తెలుసుకుందాం.
జోనల్ కమిషనర్ నిరంకుశ వైఖరి బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ని, బర్తరఫ్ చేయాలి జోనల్ కమిషనర్ని. Maheswararao, Andhra Pradesh C P S employees association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. చాలా బాధాకరమైన సంఘటన అనకాపల్లి జోన్లో జరిగింది. మరి అనకాపల్లి జోనల్ కమిషనర్ చక్రవర్తి నిరంకుశ వైఖరి, తీవ్ర వేధింపుల కారణం, అవసరమైన సమయంలో అత్యవసరమైన సమయంలో కూడా సీఎల్స్ ఇవ్వని కారణంగా, టార్గెట్ చేసి వ్యక్తిగతంగా చాలా బాధించిన కారణంగా తొమ్మిదవ సచివాలయంలో పనిచేస్తున్న ward welfare and development secretary Shri Nookaraju గారు దుర్మరణం పాలయ్యారు. ఆయనది మరణం కాదు, ఆయనది మేము చక్రవర్తి గారు చేసిన హత్యగా భావిస్తున్నాము. కాబట్టి చక్రవర్తి గారిని వెంటనే విధుల నుండి తొలగించి బర్తరఫ్ చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఆ భార్య, ఆయన ఎవరైతే చనిపోయారో ఆ నూకరాజు గారి భార్య కూడా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నమోదు చేసి ఉన్నారు. దాని ప్రకారం ఆయన తక్షణం అరెస్ట్ చేయవలసిందిగా కోరుకున్నాం. మరి అంతేకాకుండా ఈ సదరు జోనల్ కమిషనరు విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్న కాలంలో ఇద్దరు సెక్రటరీలు ఈయన బారిన పడి మరణించారు. అది చాలా బాధాకరం. మరలా అక్కడి నుంచి అవినీతి చక్రవర్తి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా వీళ్ళని బాధిస్తున్నాడు. ఎంత దుర్మార్గంగా బాధిస్తున్నాడంటే అర్ధరాత్రులు అపరాత్రులు అనుకుంటా కూడా టీసీలు పెడుతున్నాడు. మహిళా ఉద్యోగుల్ని వేధిస్తున్నాడు. మహిళా ఉద్యోగి ఎవరైనా సెలవు కావాల్సిన వెళ్తే, అమ్మా మీ ఆయన ఉంటాడు కదా, మీ ఆయనకి చీర చీర కట్టి బొట్టు పెట్టి కాటుకు పెట్టి ఆఫీసులో ఒకరోజు కూర్చోబెట్టు, నేను నీకు ఒకరోజు సెలవు ఇస్తాను అంటున్నాడు. ఎంత దారుణమైన విషయం అండి. ఇంకా కాకుండా మెటర్నిటీ లీవ్ పెటర్నిటీ లీవ్ కానీ అడిగితే, అమ్మ నీకు పెటర్నిటీ లీవ్ కావాలా, అంత అర్జెంట్ అయితే ఆఫీసులోనే కనే, ఆఫీసులో కనేస్తే అప్పుడు వచ్చాలు తీసుకెళ్తారులే అంటున్నాడు. ఇంత నీచమైన సంస్కృతి మన దేశంలో ఉందా? భారతీయ సంస్కృతి అంటే ఇదేనా?
ఈ విధంగా మహిళల్ని ఏడుస్తుంటే, ఎంప్లాయీస్ని ఏడిపిస్తుంటే వాళ్ళు ఏ విధంగా ఉద్యోగం చేస్తారు? ఒక ఆర్గనైజేషనల్ బిహేవియర్ అనేది లేకుండా ఉండి పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఏ రోజు చచ్చిపోతామా, ఏ రోజు మనం బతుకుంటామా అని ఆలోచిస్తూ నిరంకుశం బాధతో ఉంటే ఉద్యోగులు ఏ విధంగా ఉద్యోగం చేస్తున్నారు? నిన్న కాక మొన్న మా మిత్రుడు పొద్దున్నే నేను ఇవాళ ఈ జోనల్ కమిషనర్ బాధలు నేను పడలేను, నేను ఇవాళ ఇంక చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటానని మిత్రుడికి చెప్తే ఆ రోజు ఆ సచివాలయంలోని మిత్రులందరూ వెళ్ళి ఆ సెక్రటరీ ఇంట్లో పడుకుని వచ్చి ఏమీ అవ్వలేదు కదా అని మరుసటి రోజు ఆఫీస్కి తీసుకొచ్చారు. ఎంత నీచమైన పరిస్థితుల్లో ఈ సెక్రటరీ ఉంటే మరి ఖచ్చితంగా సిపిఎస్ ఉద్యోగులకి ఆశాజీవి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు మేము అలా చెప్తున్నామంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ పెన్షన్ గ్రాడ్యుటీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సీఎం చంద్రబాబు నాయుడు కలగజేసుకుని మా సిపిఎస్ ఉద్యోగి మరణించారు కాబట్టి దానికి ప్రతిగా ఖచ్చితంగా అతని ఆత్మకు శాంతి కలగాలంటే ఈ జోనల్ కమిషనర్ చక్రవర్తిని బర్తరఫ్ చేసి విధుల నుండి తొలగించి అరెస్ట్ చేయాలని చెప్పి ఏపీసీపీఎస్ఏ పక్షాన్ని మేము కోరి ప్రార్థిస్తున్నాము. ప్రభుత్వ
రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. అనకాపల్లి జిల్లాలో ఈరోజు జోనల్ కమిషనర్ గారు చేసినటువంటి నిర్వాహకం రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా తెలియాలి. ఈ రోజు నుంచి మీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్యకాండ ఇది నిజంగా. ఎందుకని చెప్తే జోనల్ కమిషనర్ అనే ఆయన కింద అనేక ఆరు ఏడు వందల మంది పనిచేస్తూ ఉంటారు. అంటే నువ్వు ఒక కుటుంబ పెద్దగా చేసినప్పుడు కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులు కష్ట నష్టాలు చూడాల్సినటువంటి బాధ్యత ఇది. అటువంటిది సెలవులు ఇవ్వడానికి కానీ ఆరోగ్య పరిస్థితులు ఉంటాయి, కుటుంబ పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా క్షోభ చేసినట్టయితే ఈరోజు నూకరాజు గారికి ఆత్మకి ఎవరు, నూకరాజు గారికి ఎవరు న్యాయం చేకూరుస్తారు? ఈరోజు మీరు మీ ఉద్యోగం మీరు వెళ్ళిపోతే రేపు నూకరాజు గారికి న్యాయం చేసేవారు ఎవరు? అందుకని చెప్పి మేమేం చెప్తామంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఇలాంటి జోనల్ కమిషనర్లు ఎక్కడున్నా ఎప్పుడున్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సస్పెండ్ చేయాలి, పూర్తిగా ఏబిఎస్లో పెట్టి తీరాలి అందరినీ కూడా. అలాగే అనకాపల్లిలో జరిగినటువంటి ఈ సిచ్యువేషన్ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండడం కోసం ఇక్కడ కనుక చర్య తీసుకునేటువంటి పక్షంలో అనకాపల్లి జోనల్ కమిషనర్ గారిని ఉద్యమం సస్పెండ్ చేయలేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. మా ఉద్యోగస్తులందరూ కూడా ఏకదాటి మీద ఉంటాం. జోనల్ కమిషనర్ గారిని సస్పెండ్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని వీడేదే లేదు. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా ఉద్యమాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం.
సిఐటియు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు. ఈరోజు అనకాపల్లి జిల్లాలో నూకరాజు మరణంతో జిల్లా వ్యాప్తంగా ఉండే ఉద్యోగులందరూ కూడా తీవ్రమైన అభద్రతా భావంలో ఈరోజు పనిచేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పై స్థాయి అధికారులు కింది స్థాయి ఉద్యోగుల్ని ఉద్యోగులుగా చూడట్లేదు. వాళ్ళ యొక్క ఏదైతే పాలేర్ల కింద చూసి ఈరోజు వేధింపులు చేస్తున్నారు, అటువంటి సిచ్యువేషన్ని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ఉద్యోగుల్లో కూడా అత్యధిక మంది మహిళా ఉద్యోగులు ఉన్నారు. మహిళా ఉద్యోగుల పట్ల కూడా అధికారులు తీవ్రమైన దుర్భాషలు కానీ లేదంటే ఇతరత్ర ప పదజాలాలతోటి వాళ్ళ యొక్క వేధింపులు అనేవి తీవ్రమవుతున్నాయి. అందుకోసమే మేము ఈ నూకరాజు మరణంపై సమగ్రమైన విచారణ జరిపించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. అలాగే దీనికి దీనికి బాధ్యులైన కమిషనర్ గారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.